My precious children of God, I welcome all of you to this program and I greet each one of you in the name of our Lord and Savior Jesus Christ.
నా ప్రశస్తమైనటువంటి దేవుని బిడ్డలారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నాను.
Today we are going to meditate Job chapter 42 verse 2, and it says, I know that you can do all things. No purpose of yours can be withheld from you.
యోబు 42:2 ప్రకారము నీవు సమస్త క్రియలను చేయగలవనియు నీవు ఉద్దేశించినది ఏదియో నిష్ఫలము కానేరదనియు నేనిప్పుడు తెలుసుకొంటిని.
Job was a man of God,
యోబు ఒక దైవజనుడై ఉంటున్నాడు.
trusted God completely.
ప్రభువును అతడు సంపూర్ణముగా విశ్వసించాడు.
He loved the Lord completely.
దేవుణ్ణి ఎంతగానో ప్రేమించాడు.
He had a close communion with the Lord.
ప్రభుతో అన్యోన్య సహవాసం కలిగి ఉన్నాడు.
But with all that, he lost everything.
అయినప్పటికీ కూడా అన్నిటినీ కోల్పోయాడు.
Lost his children, lost his health.
బిడ్డలను కోల్పోయాడు, ఆరోగ్యాన్ని కోల్పోయాడు, ఏమీ కాకుండా పోయాడు.
He was nothing. But in the midst of everything, he cried unto the Lord,
అయితే వాటన్నిటి మధ్యలో అతడు ప్రభువుకి మొరపెట్టాడు.
You are my only hope.
మీరే నా నిరీక్షణ.
Job 13:15, Job says, Though he slay me, yet will I trust him.
యోబు 13:15 ప్రకారము ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకే కనిపెట్టుదును అని యోబు అంటున్నాడు.
And also in Job 23 verse 10, when he has tested me, I shall come forth as gold. That was his hope.
యోబు 23:10 ప్రకారము ఆయన నన్ను శోధించిన తరువాత నేను సువర్ణము వలె కనబడుదును అని యోబు నిరీక్షణ వ్యక్తపరుస్తున్నాడు.
Hallelujah.
Hallelujah.
My friends, how much you love the Lord.
స్నేహితులారా, మీరు ప్రభువుని ఎంతగా ప్రేమిస్తున్నారు?
Do you trust him at all times?
అన్ని వేళలా ఆయనను విశ్వసిస్తున్నారా?
When you have lost everything, do you look unto the Lord and trust him?
అన్నీ కోల్పోయినప్పుడు ప్రభువైపు చూస్తూ ఆయన యందు విశ్వాసముంచుతున్నారా?
That's what Job did.
యోబు అదే చేసి ఉన్నాడు.
He was fully trusting him.
ఆయన పరిపూర్ణంగా నమ్మాడు.
He was clinging on to God tightly.
ప్రభువునే గట్టిగా హత్తుకొని ఉన్నాడు.
His friends were mocking at him.
తన స్నేహితులు అతన్ని ఎగతాళి చేశారు.
Family was mocking at him.
కుటుంబం అతన్ని హేళన చేసింది.
There was nobody to encourage him.
అతన్ని ప్రోత్సహించడానికి ఎవ్వరూ లేరు.
But his eyes were upon God.
కాని ప్రభు యందే దృష్టించాడు.
He is my God.
ఆయనే నా దేవుడు, ఆయన నన్ను పారద్రోలడు,
He will not let me down. Though he slay me, yet will I trust him.
ఆయన నన్ను చంపినను నేను ఆయన యందే కనిపెడతాను అంటున్నాడు.
That was his hope.
అది ఆయన నిరీక్షణ.
And Job 23:10, he says, when he has tested me, I shall come forth as gold.
యోబు 23:10 ఆయన నన్ను శోధించిన తర్వాత నేను సువర్ణము వలె కనబడతాను అని యోబు అంటున్నాడు.
Yes, because he trusted the Lord so much, the Lord was pleased with him.
ప్రభువునెంతగానో విశ్వసించాడు కనుక ప్రభు అతని అందు ఇష్టపడ్డాడు.
And he brought him out of all oppositions and all the problems he went through.
అతనికున్న వ్యతిరేకతలు, కష్టాలన్నిట్లో నుండి ప్రభు అతన్ని విడిపించి బయటకు తెచ్చాడు.
And he blessed him abundantly.
సమృద్ధిగా దీవించాడు.
Hallelujah.
Hallelujah.
My friends, the same God is here.
నా స్నేహితులారా, అదే దేవుడు ఇక్కడ కూడా ఉన్నాడు.
He is a living God.
ఆయన జీవిస్తున్న దేవుడు, ప్రేమించే దేవుడు.
And He is a loving God. He wants to do the same thing in your life too.
మీ జీవితంలో కూడా అదే చేయాలనుకుంటున్నాడు.
Do you say that you have lost everything?
అన్నీ కోల్పోయానంటున్నారా?
No hope in this world.
నిరీక్షణ లేదంటున్నారా?
I have lost everything.
అన్నీ కోల్పోయాను, నన్ను ప్రేమించేవారే లేరు, నాకు ప్రేమ చూపెట్టేవారు లేరు.
There is nobody to love me. There's nobody to show me love. But the Lord is a God of love.
కానీ ప్రభు ప్రేమామూర్తి అంటున్నాడు.
Look unto Him.
ఆయన వైపు చూడండి, ఆయనను హత్తుకొనండి, ఆయనను హత్తుకొనండి.
Cling on to Him. Cling on to Him tightly. Right now, you will receive all God's abundant blessing.
ఇప్పుడే మీరు దేవుని సమృద్ధి దీవెనలన్నీ పొందుకుంటారు.
If you believe, you shall see the glory of God.
మీరు నమ్మితే దేవుని యొక్క మహిమను మీరు చూచెదరు.
Now shall we pray?
ఇప్పుడు ప్రార్థిద్దామా?
Father, your children are looking unto you.
తండ్రి, నీ బిడ్డలు నీ వైపు చూస్తున్నారు.
They are crying like Job.
యోబు వలె వారు మొరపెడుతున్నారు.
Just like Job, they say, you are our everything.
యోబు వలనే ప్రభువా నీవే మాకు అన్నీ అని మొరపెడుతున్నారు.
Fulfill all their desire, O Father.
వారి యొక్క హృదయవాంఛలు నెరవేర్చండి.
Bring them out of all their addictions.
వారి వ్యసనాలన్నిటి నుండి విడిపించండి.
Give them all the blessed, O Father.
ఆశీర్వాదాలన్నీ దయచేయండి.
Let them be blessed abundantly.
సమృద్ధిగా దీవించండి.
Lay thy mighty hand upon each one who are crying before you.
విలపిస్తున్న వారందరిపైన నీ బలమైన హస్తమునుంచండి.
In Jesus' mighty name we pray.
యేసు గొప్ప నామంలో ప్రార్థిస్తున్నాము.
Amen.
Amen.